గుర్తించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. ఇప్పటివరకు కూడా రాజేష్ అన్నయ్య మంచి మాట వర్తమానాన్ని అందించాడు. ఈ ప్రపంచానికి చివరి దిక్కు క్రైస్తవులు నాలుగో దిక్కుగా చెప్తున్నారు. ఇప్పటివరకు మనం ఏమనుకున్నామంటే దిక్కులేని వారికి దేవుడే దిక్కు అనుకున్నాం. ఆ ఆ దిక్కు లేని వారికి దేవుడు దిక్కు అంటే దేవుడు ఏం చేశాడంటే నాలుగవ దిక్కుగా క్రైస్తవులు పంపించాడు. అంటే దేవుని ప్లేస్లో ఎవరున్నారు ఇప్పుడు? క్రైస్తవులు ఉన్నారు. అర్థమైందండి? అయితే క్రైస్తవులుగా ఉన్న మనం మనం ఏం చేయాలంటే మన విధేంటి, మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం ఏం తెలుసుకోవాలి? ఇప్పుడు క్రైస్తవులుగా ఉన్న మనం అంతా ఏం తెలుసుకోవాలంటే నాలుగో దిక్కు అయిన మనం ఏం చేయాలంటే దేవుని మనసులో ఉన్న విషయాలు మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం దిక్కా కాదనేది తెలుస్తుంది. అవునా కదా? దేవుని మనసు మనకు తెలియాలి. మనం తెలిసినప్పుడే దేవుని మనసుని మనం ఇతరులకి చెప్పగలం. దేవుని మనసు మనకు తెలియలేదు అనుకోండి, మన మనసు వాళ్ళకి అర్థం కాదు. అవునా కదా? దేవుని మనసు మనకు అర్థం కాకపోతే మన మనసు లోకానికి అర్థం కాదు. అవునా కదా? చిన్న వాక్యం చూసి మనం వాక్యంలోకి వెళ్దాం. లూకాసువార్త లూకాసువార్త పదకొండో అధ్యాయం లూకాసువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో ఉన్న ఒక స్త్రీ
ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తన్యములు ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా.
ఆయన నిన్ను మోసిన గర్భమును నీవు
ప్రజలంతా యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నారు? సమూహంలో ఉన్నాడు. ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన మాటలను చూసి, ఆయన చేసే యొక్క కార్యక్రమాలను చూసి ఏమంటున్నారు?
నిన్ను మోసిన గర్భమును.
ఆయన ఈ మాటలు చెప్పుచున్నగా అంటే ఆయన దేవుని మాటలు చెప్తున్నాడు. తండ్రి గురించి, సువార్త గురించి చెప్తున్నప్పుడు చెప్పుచుండగా సమూహంలోనున్న ఒక స్త్రీ, ఏమండి స్త్రీల గురించి ఎవరు తెలుస్తుంది? ఇప్పుడు ఉదాహరణకి స్త్రీలు చాలా కష్టపడతారండి.
మన గురించి చాలా కష్టాలు పడ్డారనేసి అంటాం. ఇప్పుడు ఉదాహరణకి తల్లి గురించి చెప్పాలంటే, తల్లి గర్భంలో నుంచి మనం స్టార్ట్ అయిన కాడి నుంచి మనం తిరిగి బయటకు వచ్చేసరికి ఆమె ఎంత కష్టపడద్దో స్త్రీకే తెలుసు, అవునా కదా? బిడ్డని తొమ్మిది నెలలు మోసిన తర్వాత ఆ బిడ్డని ఆపరేషన్ తీసి మళ్ళీ తీ తిరిగి మనల్ని పెంచేసరికి ఒక రకంగా చెప్పాలంటే చనిపోయి తిరిగి లేచినట్టు. ఎవరో? తల్లి. అంటే మన కోసం ఆమె యొక్క రక్తం అంతా కూడా దారపోసి మన కోసం చనిపోయినట్టుగా అయిపోయి మళ్ళీ యథాస్థాయికి వస్తూ ఉంటుంది. ఆ విషయం మనకు తెలుసా? చెప్పకప్పుడు ఇక్కడ నుంచొని మనమంతా కూడా మగవాళ్ళందరూ కూడా అంటే మగవారంతా కూడా స్త్రీగా గొప్పగారని చెప్పగలగాలని ఆ బాధను ఎవరు భరిస్తారు? స్త్రీయే భరిస్తుంది. అంటే ఆ బాధ ఎవరు తెలుస్తుంది? స్త్రీగా తెలుస్తుంది. అందుకే ఒక స్త్రీ వచ్చింది నా సమూహంలో నుంచి ఎవరు వచ్చారు? ఒక స్త్రీ వచ్చి ఏం మాట్లాడుతుందంటే, ఆ సమూహంలో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను చో నిన్ను మోసిన గర్భము నీవు కుడిచిన స్తన్యములు ధన్యములైన కేక వేసి చెప్పగా. ఎవరు చెప్తున్నారంట? ఒక స్త్రీ చెప్తుంది తల్లి గురించి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తల్లి గురించి ఎవరు చెప్తున్నారు? ఒక స్త్రీ చెప్తుంది అనమాట. నిన్ను మోసిన గర్భము నీవు కుడిచిన స్తన్యములు ధన్యములని కేకలు వేసి చెప్తున్నారు. కేకలు వేసి చెప్తుంటే అప్పుడు ఆయన రిప్లై ఇస్తున్నాడు ఆయన ఆవిడికి. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు ఆయనకి రిప్లై ఇస్తున్నారు. ఆయన అవును కానీ, అర్థమైందా, నువ్వు చెప్పింది బాగానే ఉంది, అవును కానీ
దేవుని వాక్యం
ఆ దేవుని వాక్యం విని దాన్ని గైకొని వారు మరిధన్యులు అంట.
మరి ధన్యులు,
అంటే ఇప్పుడు నాలుగోగా దిక్కుగా ఉన్నటువంటి ఈ క్రైస్తవులు ఎవరంట?
మరి ధన్యులు.
మనం సా సాధారణంగా స్త్రీల గురించి మాట్లాడేటప్పుడు నాకు మగపిల్లడు పుట్టాడంటే ఏమంటారు? నీది నీది లక్ అంటే అంటారు. మగపిల్లాడు పుట్టాడంటే వంశోద్ధారకుడు పుట్టాడు అంటారు. కొంతమంది ఏంటంటే ఆడపిల్లలు పుట్టపోతే ఏమంటే ఆ ఇంటి మహాలక్ష్మి పుట్టింది అంటే ఏంటని అర్థం?
ఇది మహాలక్ష్మి.
ధన్యులని. ఈవిడ కూడా అలాగే చెప్తుంది. ఎవరో ఆ సమూహం నుంచి వచ్చిన ఒక స్త్రీ ఏమంటుందంటే, కంటే కన్నారు కానీ ఒక మంచి కొడుకుని కన్నారు అంది. అవునా కదా? యేసుక్రీస్తు ప్రభు వారిని ఏముంది ఏముంది ఆవిడ? మంచి కొడుకుని కంది, ధన్యం ధన్యులు ఆ తల్లి ధన్యురాలు. అసలు ఎలాంటి కొడుకు అంటాం అసలు మామూలు విషయమేనా? అసలు ఆ స్త్రీ ఎంత గొప్పదని ఆమె వివరిస్తుంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారు? అవును కానీ దేవుని వాక్యాన్ని విని దాన్ని గైకొని వారు ఎవరంట?
దేవుని వాక్యమును విని మరి ధన్యులు.
మరి ధన్యులు.
అంతకన్నా
మరి ధన్యులే నాలుగో దిక్కు. ఎవరు?
క్రైస్తవులు నాలుగో
మరి ధన్యులే. మరి ధన్యులు కానివాళ్ళు నాలుగో దిక్కు కానివారు.
కాదు.
అర్థమైందండి?
మరి ధన్యులు అని చెప్పాను. అవునా కదా? ఇప్పుడు ధన్యులు ఎవరు? క్రైస్తవులు. దేవుని వాక్యాన్ని గై విని గైకొన్న వారే ధన్యులు. ఇంకొక వాక్యం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం. ధన్యులైన వారు చేయాల్సిన పని ఏంటి?
రెండో అధ్యాయం
రెండో అధ్యాయం నాలుగో వచనం.
మీలో ప్రతివాడును
మీలో ప్రతివాడును
తన సొంత కార్యములు మాత్రమే కాక
ఆ, తమ సొంత కార్యములే కాక
ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఇతర కార్యాలు కూడా ఏం చూడాలి?
చూడవలెను.
ధన్యులైన వారు చేయాల్సిన పని ఏంటంటే, మీలో మీరు సొంత కార్యాలు చూసుకోకుండా ఏం చేయాలి?
ఇతరుల కార్యములను కూడా
ఇతరుల కార్యాలు కూడా చూడాలి. యేసుక్రీస్తు ప్రభు వారు నా స్త్రీ ఎందుకు అందలాగా? ఆయన పని ఏంటంటే వచ్చిన కాడి నుంచి ఇతర కార్యాల మీద ఇతర కార్యాల మీద పని ఆయనకి, వేరే పని లేదు. ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతికాడండి? ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికిన ఆయన ఆయన ఎప్పుడు కూడా ఆ జన సమూహం మీద పని మీదే ఉన్నాడు. ఆ జన సమూహం పని మీద ఉన్నప్పుడు ఆ స్త్రీ ఏముంటుందంటే, నీ తల్లి ధన్యురాలు అని చెప్తుంది. అవునా కాదు? అప్పుడు ధన్యురాలు అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఎవరైతే దేవుని వాక్యాన్ని విని గైకొంటారో వారే మరి ధన్యులు, అంటే ఎక్కువ ధన్యులని. సో అప్పుడు దేవుడు ఇప్పుడు ఫిలిప్పీ రాసిన పత్రికలో ఏమంటున్నాడు దేవుడు రెండో అధ్యాయం నాలుగో వచనంలో, మీలో ప్రతి వాడు మీలో ప్రతి వాడు ఏం చేస్తున్నాడు? తన సొంత కార్యాలే చూసుకుంటున్నారు తప్ప ఇతర కార్యాలు. ఇప్పుడు ఇతరుల కార్యాలు చూడని వ్యక్తి నాలుగో దిక్కు అవుతాడా? అర్థమైందా మీకు? ఇతరుల కార్యాలు చూడని వ్యక్తి నాలుగో దిక్కు అవుతాడా? అవడండి. ఇప్పుడు ఐదో వచనం చూడండి.
క్రీస్తు యేసునకు కలిగిన
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును ఏ మనసు కలిగి ఉండాలంట?
మీరును కలిగి ఉండుడి. ఇతరుల కార్యాలు.
ఈ మనసు అంటే క్రీస్తు యేసునకు ఏ మనసు కలిగి ఉంది?
ఇతరుల కార్యాలు.
ఇతరుల కార్యాలు చూసే మనసు యేసుక్రీస్తుకి కలిగి ఉంది. కాబట్టి మీరేం చేయాలి?
అలాంటి మనసును కలిగి
అలాంటి మనసునే మీరు కలిగి ఉండాలి.
కలిగి ఉండాలి.
మీరు నాలుగో దిక్కు కావాలంటే ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని గైకొనాలి. మొదట మీరు దేవుని వాక్యాన్ని గైకొంటే ఇప్పుడు ఏమవుతారు? మరి గొప్పవారు అవుతారు. అవునా? మీరు మీ మీ పనుల మీద కాకుండా ఎవరి పని మీద ఉండాలి? దేవుని పని మీద ఉండాలి. ఈ మనసు ఎవరికి ఉంది? యేసుక్రీస్తు ప్రభు వారికి ఉందండి.
ఇలాగా వాళ్ళ పని కాకుండా, అసలు వాళ్ళ పని కాకుండా దేవుని పని ఉన్నటువంటి ఒక కుటుంబం ఉంది. ఎవరండి? ఒక కుటుంబం మొత్తం దేవుని పనే, ఇంకా వేరే పని లేదు, వేరే పని లేదండి. రెండో పేతురు రెండో పేతురు రెండో అధ్యాయం ఐదో వచనం.
మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టక
మరియు ఆయన ఏంటంటే పూర్వకాలమందున్న
లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీదకి జలప్రళయమును రప్పించినప్పుడు
విడిచిపెట్టక ఫస్ట్ దేవుడు ఏం చేశాడంటే, మరియు ఆయన పూర్వకాలమందున్న లోకమును విడిచిపెట్టలేదంటండి. ఏం చేయలేదు?
విడిచిపెట్టలే.
విడిచిపెట్టలా. వీళ్ళు ఏదో బ్రతికేస్తున్నారులే, వ్యతిరేకంగా పాపం చేసి బ్రతుకుతున్నారులే అని విడిచిపెట్టలా. విడిచిపెట్టకుండా ఏం చేశాడంటే భక్తిహీనుల సమూహం మీదకి జలప్రళయమును
రప్పించి నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగురిని కాపాడెను.
జలప్రళయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహును మరి ఏడుగుని కాపాడెను. సరిపోద్దండి. అక్కడ ఏం జరుగుతుందంటే పూర్వకాలమందు లోకమును, పూర్వకాలంలో లోకం ఏది?
ఆదాము దగ్గర నుంచి
ఆదిలో ఉన్న, ఆదికాండంలో ఉన్న లోకం ఏది? నోవాహు దినంలో ఉన్న లోకం.
కాదు.
ఈ ఆదికాండంలో ఉన్నటువంటి ఈ లోకం ఏదైతే ఉందో నోవాహు దినాల్లో ఉంది, అది ఆయన తరంలో ఉంది. ఆయన తరంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఆయన ఏం చేశాడు అక్కడ? విడిచిపెట్టక భక్తిహీనుల సమూహమును జలప్రళయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించు యో నోవాహును మరి ఏడుగుని కాపాడెను.
ప్రకటించిన అతని రక్షింపబడిరి. కాపాడరు.
ఆ లోకమంతా సువార్త ప్రకటిస్తే ఎంతమంది కాపాడబడ్డారంట?
ఏడుగురు.
ఏడుగురు. నోవాహు గారు ఎన్ని సంవత్సరాలు ప్రకటించాడు?
వంద సంవత్సరాలు.
సుమారు వంద సంవత్సరాలు ప్రకటించాడు.
వంద సంవత్సరాలు
మరి వంద సంవత్సరాలు ప్రకటిస్తున్నప్పుడు వీళ్ళు ఏం చేశారు?
హేళన చేశారు.
ఆహా, నేను చేసేది వాళ్ళ గురించి కాదు, కుటుంబం, ఫ్యామిలీ,
దేవుని పని చేశారు.
ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు ఇప్పుడు మనం చర్చికి వచ్చామండి, ఎన్ని రోజులు వచ్చాం? ఒకరోజు. అంటే వారం అంతా ఏం చేసాం?
మన పని చేస్తున్నాం.
మన పని మనం చేసాం, అవునా కదా? ఏం చేసామండి అంటే మనం ఇక్కడ ఏం చేసామంటే కింద యేసుక్రీస్తు ప్రభు వారికి ఏ మనసు కలిగి ఉంది? ఇతరుల కార్యాలు చేసే మనసు కలిగి ఉంది. కాబట్టి మీరేం చేయాలి? ఇతరుల కార్యమే పని చేయాలి, అవునా కదా? ఆ మనసే మీరు కలిగి ఉండండి. కానీ ఇక్కడ నోవహ గారి ఫ్యామిలీ మొత్తం, ఫ్యామిలీ అంటే ఎంతమంది ఉన్నారు చెప్పండి?
నోవహు గారితో కలిపి
నోవహు గారు తన భార్య ఇద్దరు. ఎంతమంది కుమారులు? ముగ్గురు కుమారులు.
ముగ్గురు కుమారు
ముగ్గురు కోడళ్ళు.
ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు. ఎంతమంది అయ్యారు ఇప్పుడు? ఎనిమిది మంది అయ్యారండి. ఈ ఎనిమిది మంది ఇతరుల కార్యాల మీదే ఉన్నారు. ఎలా ఉన్నారో ఒకసారి చూద్దాం. ఒకటో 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 పేతురు, ఇందులో మనం రెండో పేతురు చదివామండి.
దెబ్బలు పడతాయి.
ఇప్పుడు ఒకటో పేతురు అండి,
సౌండ్ చేయొద్దంటే ఏమై మాట సౌండ్ బయటకు వస్తే పడిపోతాయి.
మూడు పంతొమ్మిది.
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా
మూడు పంతొమ్మిది అండి.
అదే నాన్నగారు, అవిధేయులైన వారి యొద్దకు
దేవుని దీర్ఘశాంతం ఇంకా
కనిపెట్టి
కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవా నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా.
ఇక్కడ ఏం జరుగుతుందంటే దేవుడు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. అర్థమైందండి? దేవుడు ఏం చేయన్నాడు? దీర్ఘశాంతం అంటే వాళ్ళు పాపం చేస్తున్నారని, వ్యతిరే దేవునికి వ్యతిరేకంగా ఉన్నారని చెప్పేసి వెంటనే ఏం చేయలేదు, వాళ్ళని శిక్షించలా, చంపేలా, జలప్రళయం వెంటనే తీసుకురాలా.
చంపేయలేదు, రప్పించలేదు.
తీసుకురాకుండా దేవుడు ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతం.
వన్ కలిగి ఉన్నాడు.
అర్థమైందా? మొన్న ఏం జరిగిందంటే పిల్లలకి ఒక పథకం పడింది. ఏం చేయడం? బటన్ నొక్కేయడం.
తల్లికి వందనం.
అర్థమైందా? ఇప్పుడు దేవుడు కూడా ఒక బటన్ నొక్కితే ఏమవుద్ది?
అయిపోతారు వాళ్ళందరూ.
బటన్ నొక్కితే జలప్రళయం ఒక ఒక నిమిషంలో వచ్చేస్తుంది. కానీ ఇక్కడ దేవుడు ఎలా ఉండంటే బటన్ మీద అలా చేసి ఉంచాడు అంతే. ఎన్ని సంవత్సరాలు వేసి ఉంచాడు?
వంద సంవత్సరాలు.
వంద సంవత్సరాలు ఏం చేశాడంటే బటన్ మీద చేసి, ఆ రెడ్ బటన్ మీద చేసి అలాగే వంద సంవత్సరాలు దీర్ఘశాంతం కలిగి దీర్ఘశాంతం కలిగి ఉన్నాడండి.
కనిపెట్టుచూ ఉన్నాడు.
ఎలాగా? దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు, ఎప్పుడది?
కనిపెట్టుచూ
పూర్వము నోవాహు దినములో
నోవాహు ఓడ సిద్ధపరచుచుండగా
వాడ సిద్ధపరచుచుండగా దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. నోవాహు ఓడ సిద్ధపరచుండగా ఏం చేశాడు?
దేవుడు దీర్ఘశాంతం కలిగి
దీర్ఘశాంతంతో ఉన్నాడు.
అవిధేయులైన వారి యొద్దకు,
అవిధేయులైన వారి యొద్దకు, అనగా
అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
చెరలో ఉన్న ఆత్మల యొద్దకు,
ఆయన ఆత్మరూపగానే ఆత్మదూతగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
ఇక్కడ ప్రొసీజర్ జరుగుతుంది. ఆ ప్రొసీజర్ ఏంటంటే దేవుడేమో దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు.
చెప్పలే.
అర్థమైందండి? నోవహు దినం వల్ల ఎలా ఉన్నాడు? సంపూర్ణ దీర్ఘశాంతం అని ఎలా అనొచ్చు. ఎందుకంటే వంద సంవత్సరం అంటే ఏంటి? వంద అంటే ఏంటి?
సంపూర్ణమైన
సంపూర్ణం. అవునా కాదు? సంపూర్ణమైన దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. ఈ సంపూర్ణమైన దీర్ఘశాంతం కలిగి ఉన్నప్పుడు నోవాహు ఏం చేస్తున్నాడు? వాడు సిద్ధం చేస్తున్నాడు. వాడా అంటే ఈ సంపూర్ణమైన దీర్ఘశాంతం కలిగి ఉన్నప్పుడు ఏం చేయాలి? దే ఏం చేయాలి? నోవాహు రెడీ, ఇదే నోవాహు ఓడను రెడీ చేయాలి, సిద్ధం చేయాలి. ఒకవైపు నోవాహు ఓడ సిద్ధం అవుతుంది, రెడీ అవుతుంది. ఇలా రెడీ అవుతున్నప్పుడు రెడీ చేస్తాం, మళ్ళీ బయటికి వెళ్ళడం, రైట్కి బయట రెడీ చేసుకుంటా బయటికి వెళ్ళి ఏం చేస్తున్నాడు?
సో పని
సువార్త ప్రకటిస్తున్నాడు. నో ఓడ రెడీ అవుతుంది, అర్థమవుతుందండి మీకు? ఓడ రెడీ అవుతుంది, సువార్త ప్రకటిస్తున్నాడు. ఓడ రెడీ అవుతుంది, సువార్త ప్రకటిస్తున్నాడు. ఒకవైపు రెడీ చేస్తున్నాడు అంటే ఓడను కడుతున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు. ఎంతమంది అండి చేసేది?
ఎనిమిది మంది.
ఎనిమిది మంది. ఎనిమిది మంది కోసమే చేసుకుంటున్నారా? అర్థమైందా మీకు? ఎనిమిది మంది
కొలతలు దేవుడిచ్చాడుగా.
కొలతలు దేవుడిచ్చాడు. ఎనిమిది మంది ఎనిమిది మంది కోసం చేసుకుంటున్నారా? ఒకవేళ ఎనిమిది మంది కోసమే చేసుకుంటే కనుక బయటికి వెళ్ళి పని ప్రకటించాల్సిన పని లేదు. అర్థమైందండి? అంటే నోవహు గారికి ఏం తెలియదంటే
ఎంతమంది వస్తారు?
ఎంతమంది వస్తారో తెలియదు, ఎంతమంది వచ్చినా రెడీగా పెట్టాలి.
కొలతల ప్రకారం
అర్థమైందా మీకు? ఎంతమంది వస్తారో తెలియదు, దేవునికి తెలుసు. అవునా కదా? ఇక్కడ ఒక ప్రొసీజర్ జరుగుతుందండి. ఈ ప్రొసీజర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఇక్కడ వాడ కట్టడం ఒక పని అయితే, బయటికి వెళ్ళి సువార్త ప్రకటించి తీసుకొచ్చి
మళ్ళీ చెప్పు.
మళ్ళీ లోపల పెట్టాలి. ఇప్పుడు ఒక పెద్ద చర్చి కడుతున్నారు అనుకోండి, చర్చి కట్టేసినంత మాత్రాన్ని ఎవరైనా వచ్చేస్తారు చర్చిలోకి?
అరే బాబు, తొట్లో తొట్లో ఉన్నాయి, తొట్లో ఉన్నాయి.
ఇటు ఒకవైపు దేవుని పని చేస్తూ ఉండాలి, ఒకవైపు చర్చి కడతా ఉండాలి.
గో తొట్టి దగ్గర బకెట్ కూడా ఉంది చూడు.
అవునా కదా? అలాగే ఇక్కడ ఒకవైపు వాడని కడతా ఉండాలి, బయటికి వెళ్ళి సువార్త ప్రకటించి వాళ్ళు తీసుకురావాలి.
ఇక్కడే ఇక్కడే హరిబాబు నీ ఎదురుగుండా ఉన్నాయి చూడు.
నోవాహు గారికి వాళ్ళ ఫ్యామిలీకి ఏమర్థమవుతుందంటే, మనమంతా ఎనిమిది మంది ఒకవైపు నో ఇది వాడ కట్టుకుంటా సువార్త ప్రకటించి వాళ్ళు తీసుకురావాలి, ఇదే పని వాళ్ళకి. ఏమంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది?
వంద సంవత్సరాలు
వంద సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు నోవాహు గారు వయసు అయిపోతుంది కదా,
ఆరు వందల ఏళ్ళు వచ్చి ముగ్గురు పుట్టారు.
ఆయనకి ఎంతమంది పిల్లలు పుట్టారు? ఇప్పుడు ముగ్గురు కుమారులకి వంద సంవత్సరాలు పిల్లలు లేరు. ఉన్నారా?
లేరు లేరు,
ఉన్నారండి. ఇప్పుడు వీళ్ళు ఏం ఆలోచించారు? మాకు పిల్లలు లేరు అంటే ఇతరుల పనుల కోసం మాకు పిల్లలు లేకపోయినా వాళ్ళేం బాధపడలా.
పర్లేదు.
అవునా కాదండి? వంద సంవత్సరాల పాటు పిల్లలు లేకపోతే ఎంత బాధపడిపోతాం మనం? అవునా కదా? ఈ జన సమూహంలో నుంచి వచ్చిన వ్యక్తి ఏమంటుంది? ఏముందండి? నీ నీ తల్లి ధన్యురాలు అంటున్నాడు. మరి ఈ ఆరు ఈ ఎనిమిది మంది ధన్యురాలు కదా, ఇద్దరు పిల్లలు లేరుగా. పిల్లల కంటేనే ధన్యులైతే మరి వీళ్ళ ముగ్గురు వంద సంవత్సరాలు పిల్లలు లేరు.
పిల్లలు లేకపోయినా ఎవరి కోసం పనిచేస్తున్నారు?
దేవుని కోసం,
దేవుని కోసం చేస్తాం.
ఇతరుల కోసం పనిచేస్తున్నారు.
వాళ్ళు కూడా ధన్యులే.
అవునా కదా? మరి వీళ్ళు ధన్యులు కదా. ఇప్పుడు నోవహు గారి కంటే పిల్లలు ఉన్నారు ముగ్గురు ధన్యులు, ధన్యుడు. ఈ ఈ ఆరుగురికి పిల్లలు లేరు. అంటే కొడుకులు పిల్లలు లేనట్టే, బా కోడలకు పిల్లలు లేనట్టేగా. ఏమండి? అంటే వంద సంవత్సరాల పాటు పిల్లలు లేకపోయినా వాళ్ళేం బాధపడలా. అంటే ఈ వంద సంవత్సరాలు ఎవరి కోసం పనిచేశారు?
దేవుని కోసం పని,
దేవుడి కోసం.
ఇతరుల కోసమే పనిచేశారండి. ఇతరుల కోసమే పనిచేశారు. ఒకవైపు వాడ కట్టడం, బయటికి వెళ్ళి స్వార్థ చెప్పడం. అంటే వారి పనే చూసుకుంటున్నారా, ఇతరుల పని చూసుకుంటున్నారా?
ఇతరుల పనే చూస్తాం.
ఇతరుల పనే చూస్తున్నారు వాళ్ళు, ఇతరుల పనే చూస్తున్నారండి. అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి వారు ప్రకటించెను.
అమ్మాయి
అర్థమైందండి? ఆ వాడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. ఎప్పుడు రక్షణ పొందారు వీళ్ళు?
జలప్రలయంలో
జలప్రళయం అయిపోయిన తర్వాత వీళ్ళు ఎంతమంది వస్తారో తెలీదు, అంతమందికి వాడ కట్టేశారు. ఎంతమంది వస్తారో తెలీదు,
దేవుడిచ్చిన కొలతల ప్రకారం
వాడ కట్టేశారు. వాడ కట్టేసిన తర్వాత ఎనిమిది మంది ఎవరు రాలే ఇంకా. ఇప్పుడు ఎంతమంది రక్షణ పొందారు?
ఎనిమిది మంది
ఎనిమిది మంది రక్షింపబడ్డారండి. ఇప్పుడు ఇక్కడ కోడేశ్వర చర్చి కట్టారు. కొంతమంది వస్తున్నారు, చర్చి కట్టబడతా ఉంటుంది. కొంతమంది వస్తున్నారు, వాక్యం వింటున్నారు, వెళ్తున్నారు. వస్తున్నారు, ఆదివారం వస్తున్నారు, వాక్యం వింటున్నారు, వెళ్తున్నారు. ఇక్కడ ఎంతమంది రక్షింపబడతారు? ఎంతమంది రక్షింపబడతారు ఏం చెప్తాం?
బాప్తీసం తీసుకున్నారు.
సీక్రెట్, అవునా కదా? ఇప్పుడు చర్చిలో చర్చికి వచ్చిన వాళ్ళందరూ రక్షింపడచ్చా? అందరూ రక్షింపడచ్చు లేదా? అందే ఈ నెంబర్ అనేది ఎక్కడ ఎప్పుడు ఎప్పుడు రివీల్ అయింది నీకు అర్థమైందా? వాడలో వాళ్ళు ఎనిమిది మంది రక్షింపబడ్డారన్న ఆ లెటర్, అది ఆ డిజిట్ ఎప్పుడు రిలీజ్ అయింది?
జలప్రళయం స్టార్ట్,
జలప్రళయం అయిపోయింది, వీళ్ళందరూ చనిపోయిన తర్వాత అప్పుడు రిలీజ్ చేసి ఎనిమిది మంది రక్షింపబడ్డారు.
రక్షింపబడ్డారు
ఈలోపు బయట ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? పెళ్లి చేసుకుంటున్నారు, పెళ్లికి ఇచ్చుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, అవునా కదా? అందుకే దేవుడు ఏం చెప్పాడంటే పొట్టును లాస్ట్లో ఎక్కడ వేస్తారంట?
అగ్ని
అగ్నిలో వేస్తా అన్నాడు. అంటే సంఘం కట్ ఇప్పుడు చర్చ జరుగుతుంది, సంఘం కట్టబడతా ఉంది ఒక పక్కన, సువార్త ప్రకటిస్తున్నాం, అర్థమైందా? ఇప్పుడు ఏం ఎలా ఉన్నాడంటే దేవుడు దీర్ఘశాంతంగా ఎలా ఉన్నాడు? దీర్ఘశాంతంగా ఉన్నాడు. ఎన్ ఎంతమంది రక్షింపబడతారు అనేది సీక్రెట్, అవునా కదా? సీక్రెట్ ఎప్పుడు రివీల్ అయింది?
క్రీస్తు రెండో రాకడలో
యేసుక్రీస్తు ప్రభు వారి రెండో రాకడలో రివీల్ అయ్యిద్ది. అవునా కదా? నోవాహు కుటుంబం మొత్తం వాళ్ళ పని చూసుకోలేదండి. వంద సంవత్సరాల పాటు ఇతరుల పనే చూశారు. వాళ్ళ పని వాళ్ళ పని ఏంటి ఇప్పుడు మామూలుగా ఉదాహరణకి మన పని, మన ఫ్యామిలీ పని. మన ఫ్యామిలీ పని ఏంటి ఏమండి? పొద్దున్నే ఏం చేయాలి? టిఫిన్ చేయాలి. టిఫిన్ చేయాలి కదా. టిఫిన్ చేయడానికి తల్లి ఏం చేస్తుంది? టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. పొద్దున్నే మళ్ళీ వాళ్ళు బట్టలు ఉతకాలి పిల్లలకి. ఏమండి వాళ్ళు పని చేసుకుంటే పిల్లలు ఉన్నారా? పిల్లలు పని చేసే పని లేదు.
వాడగడతాం వాళ్ళు
వాడగడతాం, వెళ్ళి అడవులోకి వెళ్తాం, సితిసారగా మనం కట్ చేసుకొస్తాం, మళ్ళీ చెక్క కొయ్యడం, దాన్ని అతికించడం, మళ్ళీ ఈ మధ్యాహ్నం వరకు ఆ పని చేస్తే మళ్ళీ మధ్యాహ్నం నుంచి వెళ్ళి ప్రకటించాలి.
వాళ్ళ
అంటే సంఘం కట్టబడుతున్నప్పుడు కూడా దేవుడు ఎలా ఉన్నాడు?
దీర్ఘశాంతం.
దీర్ఘశాంతంగా. అంటే చాలామంది చెప్తారు కదా, నోవాహు వాడ సంఘానికి సాదృశ్యం అని చెప్తారు, అవునా కదా? రక్షణ ఎంతమంది పొందుతారు అనేది సీక్రెట్. సీక్రెట్ చెప్పాడు నోవాహు గారికి. చెప్పేశా, నోవాహు నువ్వు వంద సంవత్సరాలు కట్టాలి, నీ ఫ్యామిలీ మొత్తం ఇతరుల కోసం పనిచేయాలి, మీ పిల్లలకి పిల్లలు ఉండరు, వంద సంవత్సరాలు నేను దీర్ఘశాంతంగా చూస్తూ ఉంటాను, మీరు ఒకవైపు నో ఓడ కట్టాలి, ఏమండి ఓడ కట్టుతూ ఉండాలి, నువ్వు ఓడ కట్టిన పని అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి ప్రకటించాలి, వాళ్ళు రారు అని చెప్పాడా?
ఫస్ట్ చెప్పండి, చెప్పండి.
అంటే నో నోవాహు గారు ఏ ఏ నమ్మకంతో ఉన్నారు అక్కడ?
వస్తారు అని
పని ఎందుకు చేస్తాం? ఇప్పుడు పొద్దున్నే పనికి వెళ్ళానండి, పొద్దున్నే ఒక అంకుల్ గారు నన్ను పనికి పిలిచారు. పొద్దున్నే క్యారేజ్ పట్టుకొని పనికి వెళ్ళా. అంకుల్ గారు కూలిస్తానే వెళ్తానా, కూలి ఎవరన్నా వెళ్తానా?
కూలిస్తారని వెళ్తాం.
మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు పని చేస్తాను అనుకోండి, కూలి ఎవరు అనుకుంటే వెళ్తానా? వెళ్ళను కదా. అలాగే నోవాహు గారి ఫ్యామిలీ కూడా మనం ఓడ కడుతున్నాం, దేవుడు చెప్పాడు ఓడ కడుతున్నాం, ఓడలోకి వచ్చి ఎవరైనా రక్షింపబడతారు అని వాళ్ళ కోసం పనిచేస్తున్నారు, అవునా కదా? ఇలా వంద సంవత్సరాలు చేశారండి. వాళ్ళ ఫ్యామిలీ గురించి పట్టించుకోవాలా, పిల్లలకి పిల్లలు లేరని బాధపడలా. అంటే ఎవరి పని మీద ఉన్నారు? ఇతరుల పని మీదే. అంటే అప్పుడున్న తరం వారికి ఎవరు దిక్కు?
ఆ ఎనిమిది మందే దిక్కు.
నోవాహు ఎనిమిది మందే దిక్కండి. మనం ఈ సంఘంలో చేర్చబడిన మనందరం కూడా ఎప్పుడు రక్షింపబడతాం, ఎంతమంది రక్షింపబడతాం అనేది సీక్రెట్. రక్షింపబడ్డాక దేవుడు ఏం చేస్తాడు? అప్పుడు రివీల్ చేస్తాడండి. అంటే ఇప్పుడు మనమంతా ఎవరి పని మీద ఉండాలి? ఎవరు కలిగిన మనసు కలిగి ఉండాలి?
యేసుక్రీస్తు కలిగిన మనస్సు కలిగి కలిగి
యేసుక్రీస్తుని కలిగిన మనసు మనం కూడా అప్పుడు మాత్రమే ధన్యులు, అవునా కదా?
చిన్న చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. పరలోకమందున మాకు తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ జ్ఞాన గ్రంథంలోంచి కొన్ని మాటలు మేము తెలుసుకున్నాం తండ్రి. మేమంతా కూడా మీ మీకు కలిగిన మనసు కలిగి తండ్రి ఇతరుల కోసం పనిచేసే భాగ్యం దయచే తండ్రి. నీ నీ సన్నిధిలో ఇంకా మేము ఎదిగే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.